ఫస్ట్ క్వశ్చన్, నదుల అధ్యయనాన్ని ఏమని పిలుస్తారు? ఆప్షన్ 2 పొటమాలజీ అని పిలుస్తారు. లిమ్నాలజీ అని అంటే సహజంగా ఏర్పడిన చెరువులు, కుంటలు, సరస్సులు, అదేవిధంగా మానవ నిర్మితమైనటువంటి జలాశయాల అధ్యయనం కూడా లిమ్నాలజీ కిందికే వస్తుంది. లిథాలజీ అని అంటే అయితే శిలల సాధారణ భౌతిక లక్షణాల అధ్యయనము. పెడాలజీ అని అంటే మృత్తిక అధ్యయనాన్ని మనం పెడాలజీ అని అంటాము. మృత్తిక నిర్మాణ ప్రక్రియను పెడాజెనసిస్ అని ఇంతకుముందు క్లాసులో కూడా చెప్పడం జరిగింది. సెకండ్ క్వశ్చన్, సింధు నది ఉపనదుల్లో పెద్దది ఏది? 1 చీనాబ్. సింధు నది ఉపనదుల్లో పెద్దది చీనాబ్. పొడవైనది అని అడిగితే, సింధు నది ఉపనదుల్లో పొడవైనది అడిగితే సట్లేజ్ అని చెప్పాలి. పెద్దది అని అంటే చీనాబ్ చెప్పాలి, పొడవైనది అని అంటే సట్లేజ్ అని చెప్పాలి. సో ఫస్ట్ అయితే చీనాబ్ గురించి దీన్ని అసికిని అని పిలిచేవారు వేదయుగంలో. 1180 కిలోమీటర్లు ప్రవహిస్తుంది. చంద్ర మరియు బాగా అనే రెండు నదుల కలయిక వల్ల ఏర్పడింది చీనాబ్. ఓకేనా. జస్కర్ శ్రేణిలోని బారాలాంచల కనుమ దీని జన్మస్థానం. సింధు ఉపనదుల్లో అతి పెద్దది. ఇది పీర్ పంజల్ శ్రేణి ఉన్నత హిమాలయాల మధ్య గుండా ప్రవహిస్తుంది. పంగి లోయ గుండా ప్రవహిస్తుంది. రావి నది గురించి అయితే దీన్ని పరుషిని అని అనేవారు వేదిక్ పీరియడ్లో. 722 కిలోమీటర్ల దూరం ప్రవహిస్తుంది. కులు పర్వతాలలోని రోహతంగ్ కనుమ దీని యొక్క జన్మస్థానము. దీన్ని ఐరావతి లేదా లాహోర్ నది అంటారు. చుంబా లోయ గుండా ప్రవహిస్తుంది. బియాస్ గురించి అయితే విపస అని పిలిచేవారు దీన్ని అన్సియంట్ టైమ్స్లో. 460 కిలోమీటర్లు ప్రవహిస్తుంది. రోహతంగ్ కనుమ వద్ద ఉన్న బియాస్ కుండ అనేటువంటిది దీని జన్మస్థానము. హరికే అనే ప్రాంతంలో సట్లేజ్లో కలుస్తుంది. భారత భూభాగంలో మాత్రమే ప్రవహించే సింధు ఉపనది ఏంటంటే బియాస్. ఇది దౌల్ధర్ శ్రేణిని చీల్చుకుంటూ కాంగ్రా లోయ గుండా ప్రవహిస్తుంది. సట్లేజ్ నది అనేటువంటిది సింధు నది యొక్క ఉపనదుల్లో పొడవైనది. ఓకేనా. టిబెట్లోని రాకాస్ సరస్సు దీని జన్మస్థానము. దీన్ని పొడవు ఎంత అంటే 1450 కిలోమీటర్లు. వేదిక్ పీరియడ్లో శతుద్రి అని పిలిచేవారు. మూడు దేశాల గుండా ప్రవహించే సింధు ఉపనది ఇండియా, పాకిస్తాన్, చైనా గుండా. ఇది షిప్కిలా కనుమ గుండా హిమాచల్ ప్రదేశ్ భారత భూభాగంలోకి ప్రవేశించి పాకిస్తాన్లోని మైదాన్ కోట్ వద్ద సింధు నదిలో కలుస్తుంది. క్వశ్చన్, కింది వాటిలో ఏ నదిపై ఊలార్ సరస్సు ఉంది? ఆప్షన్ 2 చీలం నదిపై ఊలార్ సరస్సు ఉంది. ఊలార్ సరస్సు అనేటువంటిది లార్జెస్ట్ ఫ్రెష్ వాటర్, అంటే పెద్ద మంచినీటి సరస్సు ఇండియాలో. దీనికి పురాతన కాలంలో ఏం పేరు ఉండేది? మహాపద్మాసర్ అనేటువంటి పేరు ఉండేది. ఇక్కడ ఉంది? బందీపూర్ డిస్టిక్లో, జమ్మూ కాశ్మీర్లో ఉంది.
వులర్ సరస్సు ఏ జిల్లాలో ఉంది అని చెప్పి క్వశ్చన్ అడగడం జరిగింది. జమ్మూ కాశ్మీర్లో బందీపూర్ డిస్టిక్లో ఉందని చెప్పాలి. నెక్స్ట్ ఇంకా అడిషనల్ ఇన్ఫర్మేషన్ చూస్తే అయితే దాల్ లేక్ని ఏమంటారంటే jewel in the crown of Kashmir అని అంటారు. చిలికా లేక్ అనేటువంటిది India's largest brackish water lake. Brackish అని అంటే శాలినిటీ ఉంటుంది, కాకపోతే సీ వాటర్ కంటే తక్కువ శాలినిటీ ఉండేది దాన్ని ఏమంటాం మనము? బ్రాకిష్ వాటర్ అనేటువంటిది అంటాము. Chilika Lake is the largest brackish water lake. The largest lake of India area wise అని అంటే వెంబనాడ్ అని చెప్పాలి. వైశాల్యం రీత్యా పెద్ద సరస్సు అంటే వెంబనాడ్ అని చెప్పాలి. సాంబార్ సరస్సు ఉప్పు నీటి సరస్సే. అదేవిధంగా మానస్ బోల్ లేక్ అనేటువంటిది డీపెస్ట్ లోతైన సరస్సు. ఇది ఎక్కడ ఉంది? జమ్మూ కాశ్మీర్లో ఉంది. పూకోడే లేక్ అనేటువంటిది స్మాలెస్ట్ లేక్, ఇది ఇండియాలో ఉంది. ఇది ఎక్కడ ఉంది? వయనాడ్ కేరళలో ఉంది. సింధు ఉపనదుల్లో అతి పొడవైన నది ఏది? 4 సట్లేజ్ నది అనేటువంటిది సింధు నది ఉపనదుల్లో అతి పొడవైన నది. సట్లేజ్ 1450 కిలోమీటర్స్ ఉంటుంది దీని పొడవు. చీనాబు ఆ తర్వాత 1180 కిలోమీటర్లు, రావి 725 కిలోమీటర్లు, జీలం 720 కిలోమీటర్లు, బియాస్ 460 కిలోమీటర్లు. అంటే సింధు నదిని ప్రజెంట్ ఇందూస్ అని అంటున్నాం. ఓకేనా. వితస్తా నదిని జీలం నది, అసికిని నదిని చీనాబ్ నది, పరుస్నిని రావి నది, విపాస అంటే బియాస్, శతుద్రి అంటే సట్లేజ్. ఫిఫ్త్ క్వశ్చన్, గంగా నదిని బంగ్లాదేశ్లో ఏమని పిలుస్తారు? 1 పద్మా నది అంటారు. సెవెంత్ క్వశ్చన్, కిషన్ గంగా నది దేనికి ఉపనది? 3 జీలం నదికి ఉపనది. సింధు నది ఉపనదుల్లో భారతదేశంలో మాత్రమే ప్రవహించే నది? 4 బియాస్ నది. కింది వాటిలో గంగా నది కుడివైపు ఉపనది కానిది ఏది? ఆప్షన్ 4 కోసి అనేటువంటిది కుడివైపు ఉపనది కానిది. ఓకేనా. కోసి అనేటువంటిది ఎడమవైపు ఉపనది. గంగా నదికి సంబంధించి ఎడమవైపు నుంచి గంగా నదితో కలిసేవి శారద, రామ్గంగా, గండకు, గాగ్రా, కోసి, బాగమతి, మహానంద. కుడివైపు నుంచి గంగానదితో కలిసేవి చూసుకుంటే చంబల్, బెట్వా, కేన్, సోన్, దామోదర్, ట్రాన్స్. ఓకేనా. 10th question, Ganga నది ఉపనదుల్లో పొడవైంది ఏది? 4 యమున. గంగానది ఉపనదుల్లో పొడవైన నది యమున, 1376 కిలోమీటర్ల పొడవుంది ఇది. ఉత్తరాఖండ్లోని గర్వాల్ జిల్లాలో గల యమునాత్రి హిమాని నదం దీని యొక్క జన్మస్థానం. 11th question, ఏ రాష్ట్రంలో గంగా నది అధిక దూరం ప్రవహిస్తుంది?
3 ఉత్తరప్రదేశ్లో అధిక దూరం ప్రవహిస్తుంది. టోటల్ గంగా నది పొడవు 25 25 2525 కిలోమీటర్లు. ఉత్తరాఖండ్లో 110 కిలోమీటర్లు ప్రవహిస్తుంది. ఉత్తరప్రదేశ్లో 1450 కిలోమీటర్లు ప్రవహిస్తుంది, ఎక్కువ దూరం. బీహార్లో టోటల్గా 445 కిలోమీటర్లు ప్రవహిస్తే, అంటే బీహార్ నుంచి ఇప్పుడు జార్ఖండ్ ఏర్పడ్డది, 40 కిలోమీటర్లు ఉంది జార్ఖండ్లో. అంటే బీహార్లో దాదాపు 405 కిలోమీటర్లు ప్రవహిస్తుంది. వెస్ట్ బెంగాల్లో 520 కిలోమీటర్లు ప్రవహిస్తుంది. సో ఈ 5 రాష్ట్రాల గుండా ప్రవహిస్తుంది. అదేవిధంగా Ganga basin covers about 8.6 lakh square kilometre ఏరియాని ఇది కవర్ చేస్తుంది. 12th question, కింది ఏ నది ఒడ్డున అయోధ్య ఉంది? 1 సరయు నది ఒడ్డున. 13th question, Srinagar పట్టణం ఏ నది ఒడ్డున ఉంది? 2 జీలం నది ఒడ్డున ఉంది. కింది వాటిలో జిమ్ కార్బెట్ జాతీయ పార్కు మీదుగా ప్రవహించే నది? ఆప్షన్ 3 రామ్ గంగా జిమ్ కార్బెట్ జాతీయ పార్కు మీదుగా ప్రవహించే నది. జిమ్ కార్బెట్ నేషనల్ పార్క్ ఎక్కడ ఉంది? ఉత్తరాఖండ్లో ఉంది. 15th question, Yamuna నది పొడవు సరాసరి ఎన్ని కిలోమీటర్లు? ఆప్షన్ 2 1376 కిలోమీటర్లు. కింది వాటిలో భిన్నమైన నదిని గుర్తించండి. 3 గోదావరి నది. ఓకేనా, గోదావరి నది ద్వీపకల్ప నది, గంగా నది, సింధు నది, బ్రహ్మపుత్ర నదులు, హిమాలయ నదులు, జీవనదులు. 17th question, కింది వాటిలో బీహార్ దుఃఖదాయిని అని ఏ నదిని పిలుస్తారు? 1 కోసి నదిని బీహార్ దుఃఖదాయిని అని పిలుస్తారు. గంగా నది పరివాహక ప్రాంతం అత్యధికంగా ఏ రాష్ట్రంలో ఉంది? 2 ఉత్తరప్రదేశ్లో ఉంది. 19th question, కింది వాటిలో గంగా నది ఎడమవైపు నది కాని దాన్ని గుర్తించండి. ఆప్షన్ 4 యమునా అనేటువంటిది ఎడమవైపు కాని నది, ఎందుకంటే యమునా అనేటువంటిది కుడివైపు నుంచి గంగా నదితో కలిసే నది ఏది? యమునా నది. 28th question, Brahmaputra నది సరాసరి ఎన్ని కిలోమీటర్లు ప్రవహిస్తుంది? ఆప్షన్ 2 2900 కిలోమీటర్లు దీని సరాసరి పొడవు. కింది ఏ నది ఒడ్డున లక్నో నగరం ఉంది? 3 గోమతి నది ఒడ్డున లక్నో నగరం ఉంది, Uttar Pradesh capital city. 22nd question, Brahmaputra నదిని బంగ్లాదేశ్లో ఏమని పిలుస్తారు? 2 జమునా నది అని పిలుస్తారు. 23rd question, Brahmaputra నదిని టిబెట్లో ఏమని పిలుస్తారు? ఆప్షన్ 2 సాంగ్పో నది అని పిలుస్తారు. 24th question, Brahmaputra నదికి ఎడమ వైపున ఉన్న నది?
2, ఆప్షన్ 2 లోహిత్ నది. బ్రహ్మపుత్ర నదికి ఉన్న ఒకసారి నదులు ఎడమవైపు మరియు కుడివైపు ప్రవహించేటి చూస్తే ఎడమవైపు ఉపనదులు ఏమున్నాయంటే దిబాంగ్, లోహిత్, బరాక్, కోపిలి, ధన్సిరి ఇవన్నీ కూడా ఎడమవైపు ఉపనదులు బ్రహ్మపుత్ర నదికి. నెక్స్ట్ కుడివైపు ఉపనదులు సుబాన్సిరి, కామెంగ్, మానస్, సంకోష్, తీస్తా, అదేవిధంగా డెస్పో. 25th question, కింది వాటిలో ఎరుపు నది అని దేన్ని పిలుస్తారు? 4 బ్రహ్మపుత్ర నదిని ఎరుపు నది అని పిలుస్తారు. సో దీనికి రీజన్ ఇది. టిబెట్లో దీనిది బ్రహ్మపుత్ర క్యాచ్మెంట్ ఏరియా ఎంత ఉందంటే 2,93,000 స్క్వేర్ ఫీట్ ఉంది. అక్కడ ఉన్న సాయిల్ అనేటువంటిది ఓకేనా ఐరన్తో కూడుకున్నటువంటిది. సో ఐరన్ అనేటువంటిది ఎరుపు రంగుతో కూడి ఉంటుంది మట్టితో, కాబట్టి అక్కడ నుంచి వచ్చేటువంటి మట్టితో కలిసినటువంటి వాటర్, నీరు అనేటువంటిది ఎరుపుగా ఉంటుంది. అందువల్ల బ్రహ్మపుత్ర నదిని మనం ఏమంటారు? రెడ్ రివర్ అని అంటాం. The soil of this region is naturally rich in iron content, bringing the colour red to the river with a high concentration of red and yellow soil sediment. So that's why Brahmaputra river is also called red river. 26th question, ఏ నదిని బెంగాల్ దుఃఖదాయిని అని పిలుస్తారు? ఆప్షన్ 2 దామోదర్ నదిని బెంగాల్ దుఃఖదాయిని అని పిలుస్తారు. 27th question, Alaknanda Pindar నదులు ఏ ప్రాంతం వద్ద కలుస్తాయి? 3 కర్ణప్రయాగ వద్ద కలుస్తాయి. ఓకేనా, ఒకసారి నది మరియు సంగమ ప్రదేశాల పేర్లు చూసుకుంటే దేవప్రయాగ అనేటువంటి ప్రదేశం భగీరథ అలకనంద నదులు కలుసుకునే ప్రదేశం. రుద్రప్రయాగ అయితే అలకనంద మందాకిని నదులు కలుసుకునే ప్రదేశం. కర్ణప్రయాగ అయితే అలకనంద పిండారి నదులు కలుసుకునే ప్రదేశం. విష్ణుప్రయాగ అయితే అలకనంద విష్ణుగంగా నదులు కలుసుకునే ప్రదేశం. ఈ ప్రాంతంలోని పట్టణమే జోషిమఠ్. ప్రయాగ అనేటువంటిది గంగా, యమున, ఒకప్పటి సరస్వతి నదులు సంగమం చెందే ప్రదేశం. దీనిని ప్రస్తుతం అలహాబాద్ అని పిలుస్తున్నాము. 28th question, కింది వాటిలో నారాయణి నది అని దేన్ని పిలుస్తారు? 4 గండక్ నదిని నారాయణ నది అని పిలుస్తారు. గండక్ నది జన్మస్థానం నేపాల్లో ఉంది. దీన్నే మనము శాలిగ్రామ నది అని కూడా అంటాం. ఎందుకంటే పవిత్రమైనటువంటి శాలిగ్రామ రాళ్ళు అనేటువంటివి గండక్ నదిలో దొరుకుతున్నాయి. 29th question, జాతీయ జలమార్గం 1 ఏ నదిపై ఉంది? 4 గంగా నదిపై ఉంది. నేషనల్ వాటర్వే అని అంటాం మనము జలమార్గం 1, national waterway 1. The Ganga Bhagirathi Hooghly river system between Haldia Sagar and Allahabad 1620 kilometre was declared as national waterway 1 in 1986. 1986లో ఈ మార్గము గంగా నది మార్గం అనేటువంటిది జాతీయ జలమార్గం 1గా ఉంది. కింది వాటిలో కర్కట రేఖను రెండుసార్లు ఖండించే నది ఏది?
ఆప్షన్ 3. ఓకేనా, ఇది మహానది కాదు, మహీ నది. ఓకేనా, మహీ నది అని మనం గుర్తుంచుకోవాలి. కర్కట రేఖను, ఇది మహీ రివరు భారతదేశంలో కర్కట రేఖను 2 సార్లు ఖండించే నది. మధ్యప్రదేశ్లో పుడుతుంది, ఆ తర్వాత రాజస్థాన్, ఆ తర్వాత గుజరాత్ నుంచి ప్రవహిస్తుంది ఈ విధంగా. ఓకేనా, Mahi river is the only river in India that cuts the Tropic of Cancer twice, first in Madhya Pradesh from where it is flows towards Rajasthan and enters Gujarat. So ఇక్కడ క్లియర్గా ఉంది చూడండి. 31 క్వశ్చన్, కింది వాటిలో భిన్నమైన నదిని గుర్తించండి. ఆప్షన్ 4 నర్మదా నది. ఓకేనా, గోదావరి, కృష్ణా, కావేరీ నదులు అనేటువంటి దక్షిణ భారతదేశంలో ఉన్నాయి. అదేవిధంగా ఇవి బంగాళాఖాతంలో కలుస్తుంది. నర్మదా నది అనేటువంటిది అరేబియా మహాసముద్రంలో కలుస్తుంది. అలియాబెట్ అనే దీవి ఏ నది వల్ల ఏర్పడింది? 1 నర్మదా నది వల్ల ఏర్పడింది.